బాగుందంటారు?
నాకు తెలిసి చంద్రబాబు నాయుడు పాలనే బాగుంటుంది.
హ్మ్. ఏంటి?
నేను ఇంతకుముందు కారు ఫీల్డ్లో ఉండేవాడిని.
హ్మ్.
అప్పుడు ఏంటంటే కిరాయిలు బాగుండేవి.
హ్మ్.
రాజధాని ఇక్కడే మన అమరావతి అన్నారు కాబట్టి ఆ అమరావతి అమరావతి వల్ల మన ఎయిర్పోర్ట్ నుంచి కానీ రైల్వే స్టేషన్ కానీ కిరాయిలు బాగుండేవి.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు కిరాయిలు ఏమి లేవు.
హ్మ్. అంటే ఇప్పుడు ఇప్పుడు
ఏదైనా చెప్పు. సంక్షేమ పథకాలు బాగానే ఉన్నాయి, దానివల్ల మేము లబ్ధి పొందిన వాళ్ళమే, కాదంటలేదు.
హ్మ్. హ్మ్.
కానీ ఏంటంటే మనకి ఇన్కమ్ అనేది ఉండాలిగా, ఇన్కమ్ సోర్స్ ఉండాలి కదా.
హ్మ్. హ్మ్.
అది
అంటే ఇప్పుడు వీళ్ళల్లో అసలు రెండు వేల ఇరవై నాలుగుకి ఎవరు సీఎం అయితే బాగుంటుంది అంటారు?
నాకు తెలిసి మళ్ళీ చంద్రబాబు నాయుడు వస్తాడని నమ్మకం,
హ్మ్.
దేని గురించి అంటే అభివృద్ధి పరంగా?
అభివృద్ధి పరంగా.
హ్మ్.
అది ఆయన ఉన్నప్పుడు పథకాలు వచ్చినాయి, ఈయన ఉన్నప్పుడు పథకాలే వచ్చినాయి. పథకాలు రాలేదని అటు ఉన్నప్పుడు వచ్చినాయి, ఇటు ఉన్నప్పుడు వచ్చినాయి, లేకుండా ఏం లేదు.
అంటే చంద్రబాబు గారు వస్తే ఒక అమరావతి అంటున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి మూడు క్యాపిటల్స్ అంటున్నారు కదా!
మూడు క్యాపిటల్స్ అనేది ఇప్పటివరకు వాళ్ళకే క్లారిటీ లేదు, మనకేం ఇస్తారు?
హ్మ్. అంటే ఇప్పటి వరకు వైజాగ్ ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ అని చెప్పేసి చాలా వరకు డెవలప్ చేశారు. కొన్ని కోట్లు ఏమన్నా పెంచి ఖర్చు పెట్టారు దాని మీదకి.
ఇప్పటి వరకు అంటే ఈ ఉన్న ఐదు సంవత్సరాల్లో అసలు రాజధాని అనేది
ఆహా, ఇప్పటి వరకు అంటే అలా అనుకుంటే మరి రాజధానిలో మన అమరావతిలో కూడా కొన్ని చాలా వరకు కొన్ని కట్టడాలు కట్టారుగా, కట్టకుండా ఏం లేవుగా.
హ్మ్. హ్మ్. అన్
అట్లాగే ఈయన ఈయన ఉన్నసేపు ఇక్కడ కట్టాడు, ఈ ఆయన వచ్చిన తర్వాత వైజాగ్లో కడదామని చెప్పి ఆయన కట్టేస్తున్నాడు అంతే.
హ్మ్. రీసెంట్‌గా ఏది సచివాలయాన్ని తాకట్టు పెట్టారని చెప్పేసి కొన్ని విమర్శలు వస్తున్నాయి కదా!
అది నిజమో అబద్ధమో నాకు తెలియదు, నేను యూట్యూబ్లో చూశాను. కానీ విషయం ఏంటన్నది నాకు క్లారిటీ తెలియదు దాని గురించి. తెలియనప్పుడు నేను మాట్లాడకూడదు దాని గురించి.
హ్మ్. అంటే ఇప్పుడు ఇరవై నాలుగుకి ఎలక్షన్స్ అయితే చంద్రబాబు వస్తే బాగుంటుంది అంటారా?
నా అభిప్రాయం అంతే.
Thank you.
Chandrababu Naidu వస్తేనే బాగుంటుంది.
అంటే ఏ పరంగా సార్ మీ అభిప్రాయం?
మా అభిప్రాయం అదే. ఇంకా అభివృద్ధి పరంగా
హ్మ్.
ఏమండి
అభివృద్ధి.
ఇప్పుడు అన్నీ ఇప్పుడు పథకాలు ఇస్తున్నారు.
ఇద్దరిలో ఎవరు వచ్చినా, ఎందుకంటే ఈయన వచ్చిన తర్వాత నాకు చాలా వచ్చినాయి.
హ్మ్.
జగన్ గారు వచ్చిన తర్వాత నాకు ఇల్లు వచ్చింది, పిల్లలకి అమ్మఒడి వచ్చింది, ఆటోకి డబ్బులు వచ్చినాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈయన్ని నేను తక్కువ చేయలేను.
హ్మ్. అంటే కరెంటు బిల్లులు, తర్వాత ట్యాక్స్‌లు.
అన్నీ ఎవరు వచ్చినా పెరుగుతూ ఉంటే తగ్గుతూ ఉంటే అది రాజకీయం ఉందా అంతా.
హ్మ్.
కానీ ఈయన వచ్చిన తర్వాత నాకు ఇల్లు వచ్చింది మెయిన్, నా పిల్లలకి చదువుకి డబ్బులు ఇచ్చారు.
హ్మ్. ఉద్యోగాలు ఉన్నాయని చెప్పేసి.
కరెంటు బిల్లు కొంచెం ఎక్కువ వస్తుంది, రేట్లు కొంచెం సరుకులు అయ్యి ఎక్కువైంది అంతే.
ఆ! హ్మ్.
ఎవరు వచ్చినా పర్వాలా, బాగా చూస్తే చాలు.
హ్మ్.
ఎవరు వచ్చినా మన పని మనం చేసుకోవాలి.